హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. నాకంటే అండి, నేను ఎక్కడికైనా ఫంక్షన్కి అప్పుడప్పుడు వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు నాకు ఐబ్రోస్కి నేను అంతగా బ్యూటీ వర్క్ అంతా వెళ్ళనండి. ఐబ్రో ఒకసారి చేసుకుంటే 2 నెలల దాకా చేయను, నాకు పలచగానే ఉంటుంది. ఇంకా దాని తోడు సైడ్ ఎప్పుడైనా హెయిర్స్ చిన్న చిన్న వస్తూ ఉంటాయి కదా, అది ఎలా రిమూవ్ చేసుకోవాలనేదని చాలా ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని. సరే, నేనైతే ఇంకా మీషోలో అయితే ఈ ప్రోడక్ట్ చూసానండి. హెయిర్ రిమూవరు ఇదన్నమాట మిషను. ఫేషియల్ అండ్ ఐబ్రోస్ ఇవన్నీ కూడా లైట్గా మనము ఎక్స్ట్రా వచ్చేస్తుంటాయి కదా హెయిర్, అవన్నీ తీసుకోవడానికి అనమాట, అప్పర్ లిప్పు ఇవంతా. సరే, ఇది ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే చూద్దాము. ఆర్డర్ పెట్టానండి, చాలా బాగుందండి, వచ్చింది మొన్న. 2 in 1 అనమాట. మనం అప్పర్ లిప్ పైన కూడా తీసుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. ముందైతే అది మనకి ఎంతో బెనిఫిట్ కదా. 237 రూపాయలు అనమాట రేట్ అయితే. చాలా బాగుందండి, మనకు పడేసే పని లేకుండా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సెల్లులు అయితే అయిపోతూ ఉంటుంది అనుకోవచ్చు, ఇదైతే మనకు బాగుంటుంది. ఛార్జింగ్ పెట్టుకుని అప్పుడప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఎక్కడైనా ఫంక్షన్లకు గబామని వెళ్ళేటప్పుడు మనం అట్లా ఫేస్కి అయితే అప్పర్ లిప్పు ఐబ్రోస్ దగ్గర తీసేయచ్చు ఎక్స్ట్రా హెయిర్ అంతా కూడా కదా. అందుకని అయితే తీసుకున్నానండి. ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఇది చూడండి, సౌండ్ వస్తుంది, ఆ విధంగా లైట్ కనబడుతుంది. పక్కనైతే దానికి స్విచ్ అయితే ఇచ్చుంటారనమాట, చిన్నది అలాగా పైకి కిందికి అనడం అనమాట. అది అట్లా చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఉంటుంది. ఇంకైతే ఇలాంటిదైతే మిషన్ తీసుకున్నానండి నేను. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము, ఇంకా అప్పుడు బాధపడేదాన్ని, ఏందబ్బా అడుకడుకు వెళ్ళాల్సి వస్తుంది ఐబ్రోకి, 70 రూపీస్ అట్లా పడుతుందన్నమాట ఐబ్రోస్ కూడా, అప్పర్ లిప్ అన్నిటికీ. ఇదైతే మనము 237 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం అనుకో, ఇది మనకు బాగానే ఉంటుంది కదా అని ఉద్దేశంతో అయితే తీసుకున్నానండి. ఎలా ఉండదని తీసిన వాళ్ళైతే కామెంట్ పెట్టండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే నేను అప్పుడు తెచ్చుకున్న మొన్న అయితే అలాగ చేశానండి. ఒకసారి మీకైతే చూపిస్తున్నాను నా ఐబ్రోస్ ఎలా ఉంది. కొంచెం సన్నగా ఉంది కదా, అంటే నాకు పలచనే ఉంటుంది. ఫస్ట్ బాగుండేది, అప్పుడప్పుడు తీసే దానివల్ల అలా పలచ పడిపోయింది అనమాట. దానికోసం అయితే ఆముదం రాసుకున్నాం అనుకోండి, ఇది బాగా తిక్కుగా వస్తుంది అనమాట ఐబ్రోస్ అయితే. సర్లేండి, ఇంకా నాకు టైం పని సరిపోతుంది కాబట్టి నేను అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటా. ఎవరైనా అయితే ఆముదం రాసుకోండి పలచగా ఉన్నప్పుడు ఐబ్రోస్ అయితే. సరే, ఈ విధంగా అయితే నేను తీసుకున్నానండి. ఇప్పుడైతే ప్యాకింగ్ కూడా మనకు కాపర్ కలర్లో ఉంటుందండి, చూడటానికి చాలా బాగుంటుంది. అది మిషన్ అయితే చూసేదానికి లుక్గా బాగుంది. ఏమంటారండి, బాగానే ఉంటుంది కదా? నేను అయితే వాడుతున్నాను, చాలా బాగుంది. నా ఐడియా నచ్చిందండి మీకు? ఈ విధంగా అయితే తెచ్చుకున్నాం అనుకోండి, మనకు డబ్బులు సేవ్ అయినట్టే కదా. నేనైతే ఇట్లానే చేస్తూ ఉంటాను. బాగైతే ఉందండి నాకు. ఒకసారి అయితే ఇలా ఫోటో అయితే చూపిస్తున్నాను డైరెక్ట్ ఇట్లా చూడండి. దీన్ని అయితే స్క్రీన్ షాట్ చేసుకుని కూడా మీరు మీషోలో చూస్తే మీకు తక్కువగానే కనబడుతుంది రేటు. 237 రూపాయలు అనమాట దీని రేట్ అయితే. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఒకసారి అయితే మీకు తెలుస్తుందని చెప్తున్నాను.